ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు భరించలేని, నిన్ను భయపెట్టే కొన్ని పచ్చి నిజాలు చెప్పబోతున్నాను. గుండె దిటవు చేసుకుని విను, గుండె నిబ్బరం చేసుకుని విను, గుండె గుప్పెట్లో పెట్టుకుని విను. 5 నిమిషాల్లో మొత్తం కూడా బట్టబయలు చెయ్యబోతున్నాను. ఒక్క 5 నిమిషాలు ఓపిక పట్టు తల్లి. ఏ పనులు చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా 5 నిమిషాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి నీ జీవిత భాగస్వామి గురించి కొన్ని పచ్చి నిజాలు నువ్వు తప్పక విని తీరాల్సిందే. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించిన జీవితం, నీ నూరేళ్ల జీవితానికి నీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి పచ్చి నిజాలు, కొన్ని రహస్యాలు. ఆ రహస్యాలు విన్నావు అంటే గుండెల్లో నీకు గుబులు పుడుతుంది బిడ్డ. కానీ తెలుసుకోవాలి, నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు తప్పక తెలుసుకొని తీరాల్సిందే. ఈరోజు ఈ సాయి నిన్ను శాసిస్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు చూసి తీరాల్సిందే బిడ్డ, తెలుసుకొని తీరాల్సిందే. లేదంటే బాధపడతావు, పశ్చాత్తాపపడతావు అంటూ బాబాగారు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఏం చెప్పబోతున్నారు? నిజంగా ఈరోజైతే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనిపిస్తోంది. ఎందుకంటే బాబాగారి సందేశం ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే అర్థం కావట్లేదు. వీడియో చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది. ఇక నిజంగా బాబా భక్తులను ఎవరు అనుకుంటారు వారు బాబా గారి కోసం ఒక్క లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్టు నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి. మీ ప్రాబ్లం గురువు గారికి ఒక్కసారి ఫోన్ కలిసిందంటే మీ ప్రాబ్లం అంతటితో అంతమైపోయినట్టు మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉండొచ్చండి. ఎందుకంటే జ్యోతిషం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. కొట్టిన పిండి జ్యోతిషం చెప్పటంలో ఈయనకి కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా చిటికలో పరిష్కారం అందించేస్తారు. అది కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి, మా ఇంట్లో ఒప్పుకోరండి, ఎవరికైనా తెలిస్తే బాగోదండి, ఇలాంటి ఆలోచనలు డౌట్లు అన్నీ తీసేయండి మనసులో నుంచి. మూడవ కంటికి తెలియకుండా మీ ప్రతి మొండి సమస్యకి సైతం మీరు ఇంట్లో ఉండే ఒక ఫోన్ కాల్ ద్వారా పరిష్కరించుకోవచ్చు, పరిష్కారాలు అందుకోవచ్చు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికలో పరిష్కరించేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తారంటే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడ ఉన్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు సైతం కూడా గురువుగారి దగ్గర మంచి పరిహారాలు అందుకుని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని ఎంతో మంది నాకు హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేస్తూ ఉంటారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలంటే 5 నిమిషాలు కదలకుండా మెదలకుండా జాగ్రత్తగా విని తీరాల్సిన సమయం వచ్చేసింది. ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు, ఏ మాత్రం అశ్రద్ధ వద్దు. ఏ కాస్త అశ్రద్ధ చూపి నిర్లక్ష్యం చూపినా, నీ సాయి సందేశాన్ని పక్కకు నెట్టేసినా బాధపడతావు, పశ్చాత్తాపపడతావు, చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది నీ జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని పచ్చి నిజాలు, కొన్ని రహస్యాలు, కొన్ని నిగూఢమైన రహస్యాలు చాలా ఉన్నాయి. ఈరోజు తప్పక తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. నీ భర్తకు నువ్వు భార్య, నీ భార్యకు నువ్వు భర్తగా ఎందుకు పుట్టావు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఇది కానీ విన్నావంటే నీకు గుండె జల్లుమంటుంది. దీని వెనుక ఇలా ఉందా, నా జీవిత భాగస్వామి గురించి ఇన్ని నిజాలా అని నువ్వే గుండెల మీద చెయ్యి వేసుకుంటావు. జాగ్రత్త. ప్రపంచంలో ప్రతి బంధం వెనుక ఒక రహస్యం దాగి ఉంది బిడ్డ. ఎందుకు కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఇష్టపడతావు? ఒక్కొక్కసారి నువ్వు అనుకుంటావు, ఎందుకు కొంతమంది మనుషుల్ని నేను ప్రత్యేకంగా ఇష్టపడతాను, కొంతమంది వ్యక్తులని ప్రత్యేకంగా వారి మీద అభిమానం ఉంటుంది, ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుపడుతుంది, అలాగే వదలదు, ఇది అంతా యాదృచ్ఛికమా అని కూడా నీ మనసు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. నీ జీవితంలో భార్యాభర్తలుగా కలవటం కూడా ఒక కారణంతోనే జరుగుతుంది బిడ్డ. అదే గత జన్మల కర్మ ఫలితం. ఎలా అంటే వింటే మాత్రం ఉలిక్కి పడతావు బిడ్డ, జాగ్రత్తగా విను. ఈ జన్మలో నువ్వు ఎవరిని ప్రేమిస్తావో, ఎవరిని కలుస్తావో, ఎవరి జీవితంలో భాగం అవుతావో, వాళ్లతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావం బంధం. భార్యాభర్తల బంధం అనేది కూడా అంతే. అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం తల్లి. పూర్వజన్మలలో తీరకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ, బాధ, బాధ్యత అంటే రుణబంధం, ఇవే మళ్ళీ మనుషుల్ని ఒకటి చేస్తుంది, భార్యాభర్తలుగా కలుపుతుంది. ఉదాహరణకు ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించేసింది. తన భర్తే ప్రాణంగా ఉంది, తన భర్తే సర్వస్వంగా ఉంది. తన భర్త నవ్వితే నవ్వుతుంది, తన భర్త ఏడిస్తే ఏడుస్తుంది, తన భర్త బాధపడితే బాధపడుతుంది, అంత ప్రాణంగా ఉంది.
భర్తే ప్రపంచం, భర్తే లోకంగా బతికేస్తూ ఉంది. కానీ ఆ వ్యక్తి ఆమెను అర్థం చేసుకోలేకపోతున్నాడు. అంటే అర్థం చేసుకోలేక బాధను ఇచ్చాడు. అంటే ఆత్మలో ఒక విషాదం అన్నది మిగులుస్తూ వచ్చాడు. ప్రేమ ఇవ్వటం తెలిసిన ఆమెకు ప్రేమను పొందలేకపోయాను అనే మనసులో బాధ ఉండిపోయింది. ఆ బాధకి శాంతి ఇవ్వాలని అవసరం కారణమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా మార్చింది. ఇక్కడ భర్త అయినా చెప్పుకోవచ్చు, భార్య అయినా చెప్పుకోవచ్చు. భాగస్వామి ఎలా అవుతారో అన్నది జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటికే కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వాటికి కారణం ఏంటి అన్నది నువ్వు తెలుసుకొని తీరాలి. కారణం తెలియక అల్లల్లాడిపోతూ ఉన్నావు. నా జీవితంలో నా భార్య లేదా నా భర్త ఎందుకు ఇలా, నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారు, ఎందుకు ఇంతలా క్షోభ పెడుతున్నారు, నరకం చూపిస్తున్నారు, రవ్వంత ప్రేమ కూడా ఇవ్వట్లేదే, రవ్వంత ప్రేమ కూడా పంచటం లేదే, నేను రవ్వంత ప్రేమకు కూడా నోచుకోలేనా, లేదా నన్ను మోసం చేస్తున్నారు కదా, నన్ను చిన్న చూపు చూస్తున్నారు కదా, ఇలా బాధపడుతూ ఉన్న క్షణాలు చాలా ఉన్నాయి బిడ్డ. దానికన్నింటికీ, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ రోజు నీ సాయి నీ ముందుంచబోతున్నాడు, బట్టబయలు చేయబోతున్నాడు. ఒక్క 5 నిమిషాలు ఓపిక పట్టు, ప్రతి ఒక్కటి తేట తెల్లమైపోతుంది. కొన్ని విన్నావు అంటే గన నీకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి నా జీవితం ఇప్పుడు ఇలా ఉండటానికి కారణం ఇదా అని కూడా నీకు అనిపిస్తుంది. నువ్వు పశ్చాత్తాపపడతావు కూడా. అందుకే జాగ్రత్తగా వినమని ఎందుకు చెప్పాను, నీ జీవిత భాగస్వామి గురించి సంబంధించిన పచ్చి నిజాలు 5 నిమిషాల్లో బట్టబయలు చేస్తానని ఎందుకు చెప్పాను అంటే తప్పకుండా వినాల్సిందే, అవి తెలియాలి అంటే. అలా ఎవరైతే బాధను ఇచ్చాడో ఆ వ్యక్తి ఈసారి అతను ఆమెను అర్థం చేసుకోవాలని, గౌరవించాలని, ప్రేమించాలని, అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసి ఉన్న ఒకటి కానీ ప్రాణ స్నేహితులు కానీ ఈ జన్మలో భార్యాభర్తలుగా కూడా పుడతారు. ఎందుకంటే గత జన్మలో ప్రాణ స్నేహితులుగా ఉన్న ఇద్దరు మిత్రులు, ఆ ప్రేమదాహం తీరలేదు, తనివి తీరలేదు, అది తీర్చుకోవటానికి మళ్ళీ ఇంకొక జన్మలో పుడతారు. ఎందుకంటే ఈ సంబంధం పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు ఇలా ప్రేమ, బాధ, బంధం ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ కలుస్తాయి బిడ్డ. కలిసి తీర్చాల్సిన బంధాలే నీ జీవితాల్లోకి వస్తూ ఉంటాయి. నువ్వు గత జన్మలో ఒక వ్యక్తికి ఏమి ఇచ్చావు? నీ జీవితంలో ఉన్న వ్యక్తికి, భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితుడు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, బిడ్డ కావచ్చు, వారికి ఏమి ఇచ్చావు? బాధనిచ్చావా? సంతోషాన్ని ఇచ్చావా?
దుఃఖాన్ని ఇచ్చావా, మోసం చేశావా, దాని పర్యవసానమే ఇప్పుడు ప్రతి మనిషి కూడా నీ జీవితంలో మళ్ళీ కలవటం అన్నది దాని పర్యవసానమే. నువ్వు వాళ్లకు ఏదిస్తే దాన్ని తిరిగి నీకు ఇవ్వాలని మళ్ళీ ఈ జన్మలో నీకు పరిచయం అవుతారు. అనవసరంగా ఎవ్వరూ కూడా పరిచయం అవ్వరు బిడ్డ. ఎందుకంటే కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు కాబట్టి. రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ బంధమే బిడ్డ. భార్యాభర్తలుగా కలవటం అనేది దైవ నిర్ణయం. రెండు ఆత్మలు ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు పుట్టి మరణిస్తూ ఉంటాయి. ప్రతి పుట్టుకలోనూ ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒక్కటో లేక మరొకటో కొనసాగుతూనే ఉంటుంది. ఈ జన్మలో నీ భార్య కావటం అనేది బంధం. అది ఆమె గత జన్మలో నీకు ఇచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు, లేకపోతే నువ్వు ఇచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు. నీ జీవితంలో ఇప్పుడు నువ్వు చూపించే ప్రేమ, గౌరవంతో అదే నీ భవిష్యత్తు జన్మకు బాట వేస్తుంది. నీ పూర్వజన్మ యోగం శుభంగా పొందాలి అని అంటే గనుక నువ్వు ఏం చెయ్యాలి అంటే అది ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. నువ్వు ఎవరికి ఏది ఇస్తే అదే నీకు తిరిగి వస్తుంది. ఇప్పుడు నువ్వు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమ జంట కథను ఒక్కసారి ఊహించుకో తల్లి. వాళ్ళు కలుసుకున్నారు, ప్రేమించుకున్నారు, ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుంటున్నారు, జీవితాన్ని పంచుకుంటున్నారు. ఇది కేవలం ఈ జన్మ ప్రేమ మాత్రమే కాదు, ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవటం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మరీ ఇద్దరు మనుషుల్ని కలుపుతుంది. మీ భార్యాభర్తల్ని కూడా అలాగే కలిపాడు దేవుడు. నువ్వు ఊహించనివి అనుభవింపజేస్తాడు. కొంతమందిని చూసినప్పుడు నీకు తెలియని కారణాలతో వారు నీకు దగ్గరవుతున్నారు అని భావన నీ మనసుకి కలుగుతుంది. నువ్వు ఎంత వద్దనుకున్నా ఎందుకు వారి వైపు ఆకర్షితులు అవుతున్నావో నీకు స్పష్టంగా తెలియదు. నీ మనసు ఒక అయోమయంలో పడుతుంది, కానీ మనసు మాత్రం వారి వైపు లాగుతూనే ఉంటుంది బిడ్డ. ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, మనసుల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల బంధం కొన్నిసార్లు ఒకే విషయంలా అనిపిస్తుంది. ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు. అయినా కానీ వాళ్ళు విడిపోరు. ఎందుకంటే అది ఒక్క జన్మ కాదు కదా, ఒక్క జన్మ కథ కాదు ఇది, అది కొన్ని జన్మల కథ. బాధ తీరకపోతే మళ్ళీ కలుస్తారు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా తల్లి? ఒకే ఒక్కటి, భార్యాభర్తల బంధం అనేది భగవంతుడు రచించిన ఒక మహానాటకం. అందులో నువ్వు కేవలం పాత్రధారివి, కానీ రచయిత మాత్రం కాదు. నీ చేతుల్లో ఉన్నది కేవలం ప్రేమించటం, క్షమించటం, పరస్పర గౌరవాన్ని పెంపొందించటం, పంచటం, అందుకోవటం, ఒకరిపై మరొకరు బాధ్యతగా సక్రమంగా నిర్వర్తించాలి. ఈ జన్మను ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మలో నువ్వు మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలవు బిడ్డ. ఎంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు కూడా ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఈ జన్మలో ప్రేమతో బంధాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం బిడ్డ. నీ ప్రతి ఒక్క సందేహానికి, ఒక ప్రతి బాధకి, ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా ఈరోజు సమాధానం దొరికింది. ఎందుకు నా జీవితంలో ఇన్ని బంధాలు, ఎందుకు నాకు ఇన్ని బాధలు, ఈ బంధాల వల్ల ఎన్ని బాధలు ఎందుకు పడుతున్నాను నేను, నా భార్య వల్ల, నా భర్త వల్ల, నా పిల్లల వల్ల ఎందుకు ఎన్ని కష్టాలు, అగచాట్లు, నాకు మనశ్శాంతి లేకుండా ఎందుకు బతుకుతున్నాను అని ఎన్నోసార్లు నీ ప్రశ్నలు ఉన్నాయి చూడు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు సమాధానం దొరికింది బిడ్డ. ప్రతి బంధము కూడా గత జన్మ తాలూకా బంధమే. అది మళ్ళీ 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 కలుస్తూనే ఉంటుంది. ఈ జన్మలో ఏది మిగిలిపోయిందో దాన్ని పొందటానికి ఇంకొక జన్మ తప్పకుండా ఎత్తాల్సిందే, దాన్ని తీర్చుకోవాల్సిందే. ఇదే మనిషి జీవితం. అందుకే మంచిగా ఉండు, మంచిని మాట్లాడు, మంచిని కోరు, మంచిగా ప్రేమను పంచు, పేదవారికి సహాయం చెయ్యి. వచ్చే జన్మలో అది నీకు ఒక అద్భుతంగా నీకు ఆదుకుంటుంది, అందిస్తుంది, అన్నింటినీ కూడా అందిస్తుంది అంటూ ఈరోజు బాబా గారు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.